హాయ్, హలో, నమస్తే, welcome to our channel Alaa Kasepu. మనకి ఏ చిన్న శుభకార్యమైనా స్వీట్స్ అయితే ఫస్ట్ ఉండాల్సిందే. అసలు మనకి స్వీట్స్ లేనిదే ఏ పండుగ జరగదు కదా. అందులోనూ మన గోదావరి జిల్లాల వాళ్ళకి పుట్టింటి నుండి అత్తింటికి సార తీసుకెళ్లడం అనేది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. మరీ ముఖ్యంగా రాజుల సారంటే ఇంక చెప్పక్కర్లేదు, ముప్పై నుంచి నలభై రకాలైతే ఉండాల్సిందే. మరి ఇలాంటి రాజుల సారును చాలా మంది తయారు చేస్తారు, కానీ రాజులు మాత్రమే చేసి రాజుల సారే కలగంపూడి అనే గ్రామంలోనే చేస్తారు. నిజానికి కలగంపూడి అన్న పేరు వినగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది రాజుల సారే. ఒక విధంగా పాతకాలం నాటి మన సాంప్రదాయ పిండి వంటలకి పుట్టినిల్లు ఈ గ్రామం అని చెప్పొచ్చు. ఇంకో విషయం, మనకి బయట ఎక్కడా దొరకని సమోసా పూతరేకులు, చిట్టు పూతరేకులు ఇక్కడ చాలా ఫేమస్. నాకు కూడా ఈ సమోసా పూతరేకులు అంటే మాత్రం చాలా చాలా ఇష్టం. ఇప్పుడు కలగంపూడి గ్రామంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వగృహ ఫుడ్స్ లక్ష్మి గారి దగ్గరికి వెళ్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లక్ష్మి గారికి ఒక లైక్ వేసుకోండి. ఈ అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర నుండి కలగంపూడి విలేజ్ స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చిన్న పల్లెటూరు అండి. మహా అయితే పదమూడు వందల మంది జనాభా ఉంటారంతే. అయినా కూడా ప్రతి వీధి, ప్రతి రోడ్డు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ కొబ్బరి చెట్లు, చెరువులు ఎక్కువ కనిపిస్తాయి. అంటే కాస్త ఆక్వాకల్చర్ ఎక్కువ అని చెప్పొచ్చు ఈ ఏరియాలో. మొత్తానికి ఈ గ్రామం చుట్టూ కొబ్బరి చెట్లతో చాలా అందంగా ఉంటుంది. ఇంతకీ ఈ గ్రామం ఎక్కడుంది అనుకుంటున్నారా? పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో ఉన్న చిన్న పల్లెటూరు. భీమవరం నుండి అయితే ముప్పై కిలోమీటర్లు, అమలాపురం నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు, పాలకొల్లు నుంచి ఒక పది కిలోమీటర్లు అలా వస్తుంది. ఈ కలగంపూడి గ్రామం నుండి ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్తే మనకి చించినాడ బ్రిడ్జ్, దిండి రిసార్ట్స్ వస్తాయి. లాస్ట్లో చించినాడ బ్రిడ్జ్ కూడా చూద్దాం. ఇక్కడికి రాగానే ఎంట్రన్స్లోనే మంచి నేతి వాసన గుమగుమలాడిపోతుంది. ఇక్కడ ఓన్లీ స్వీట్స్ మాత్రమే కాదు, వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా చాలా ఫేమస్. ఈ సాంప్రదాయ పిండి వంటలు, ఈ పచ్చళ్ళు బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వంటి రాష్ట్రాలకే కాకుండా అమెరికా వరకు కూడా వెళ్తూ ఉంటాయంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఈ పిండి వంటలు ఎంత ఫేమస్సో. ఓ పక్క బొబ్బట్లు చేస్తున్నారు, ఇంకో పక్క పంచదార బూందీ లడ్డు కోసం బూందీని ప్రిపేర్ చేస్తున్నారు. బూందీ మిషన్ మీద చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకో పక్క ఆవకాయ పచ్చడి కోసం ఆవకాయ కటింగ్ అవుతుంది. చెప్పాను కదా, ఓన్లీ ట్రెడిషనల్ ఐటమ్స్ ఇక్కడ ప్రిపేర్ చేస్తారని. వీళ్ళు చేసే ఐటమ్స్ అన్నీ కూడా ప్రైస్ డీటెయిల్స్తో ఎంట్రన్స్లో మనకి చక్కగా డిస్ప్లే చేశారు. ఈ రోడ్డు చివర చెరువు కనిపిస్తుంది కదా, చుట్టూ మొక్కలు చెట్లతో ఈ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో అసలు. సరే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే కస్టమర్లతో బిజీగా మాట్లాడుతూ కనిపిస్తున్నారు కదా, ఆవిడే లక్ష్మి గారు.
మీ మాది మా దగ్గర ఆర్డర్ తీస్తే బోన్లెస్ కేజీ వెయ్యి రూపాయలు.
కస్టమర్లతో మాట్లాడుతూ ఒక పక్క, ఇవ్వాల్సిన ఆర్డర్ కోసం బెల్లం మిఠాయిలు ప్రిపేర్ చేస్తే ఇంకో పక్క చాలా బిజీగా ఉన్నారు. ఎప్పుడో ఇరవై మూడేళ్ల క్రితం ఏదో సరదాగా ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేశారు. కానీ ఈరోజు ఇరవై ముప్పై మంది ఆడవాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, ఆడవాళ్ళకి ఆదర్శంగా నిలుస్తూ ఎంతోమంది ప్రముఖుల చేతుల మీదుగా సన్మానాలు, సత్కారాలు పొందుతున్నారు.
పూతరేకులు ఎక్కువ వెళ్తాయి.
ఇంకా హాట్ ఎక్కువ వెళ్తుందండి.
హాట్ కూడా ఎక్కువ.
వీళ్ళ దగ్గర పూతరేకులు, బెల్లం గోరుమిటి, పాలబంతులు, అరిసెలు ఎక్కువ ఫేమస్. ఈ మధ్య కాలంలో హాట్ ఐటెం కూడా ఎక్కువగా వెళ్తున్నాయని చెప్తున్నారు. మల్లారపు లడ్డు కోసం బెల్లం పక్కన రెడీ అవుతుంది. స్మెల్ భలే వస్తుందండి అసలు. మా చిన్నతనంలో పండగలప్పుడు నలుగురు ఐదుగురు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ పిండి వంటలు ప్రిపేర్ చేసేవారు. మళ్ళీ నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయో అంతే టేస్టీగా, అంతే క్వాలిటీగా ఉంటాయి. కావిళ్ళైతే వీళ్ళు ఓ పదిహేను రకాలు, సూడిదలైతే ముప్పై రకాలు చేస్తారు. పూతరేకులు అయితే మూడు రకాల స్పెషల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. సంక్రాంతి కలగంపూడిలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. యాక్చువల్గా దేశంలోనే గోదావరి జిల్లాలో సంక్రాంతి బాగా చేస్తారు కదా, అందులోనూ ఈ కలగంపూడి విలేజ్లో ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తారు. అందుకే ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి పండుగ నాలుగు రోజులు కూడా దిండి రిసార్ట్స్లో రూమ్స్ తీసుకుని స్టే చేస్తారు. మీలో ఎవరైనా సంక్రాంతి కోసం భీమవరం వస్తున్నట్లయితే సంక్రాంతి రోజు ఈ యలమంచిలికి రావడానికి ప్లాన్ చేసుకోండి. కోనసీమ అందాన్ని చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లక్ష్మి గారు అరిసెల పిండి చూడండి ఎంత ఈజీగా కలిపేస్తున్నారో. మామూలుగా అయితే ఒక్కళ్ళే అరిసెల పిండి కలపలేము. నేను ట్రై చేశాను కానీ అసలు తిప్పలేకపోయాను అనమాట.
మన వల్ల కాదు అసలు. ఆవిడ ఇలా తిప్పేశారు కానీ దీన్ని తిప్పాలంటే చాలా బలం కావాలి. ఇది మనకు సరిపోవట్లేదు అసలు.
పాలకోవా కోసం పాలు మరుగుతున్నాయి. సరే, ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు ఇక్కడ ఎంతో ఫేమస్ అయిన బెల్లం పూతరేకుల సెక్షన్కి వెళ్ళిపోదాం. చెప్పాను కదా సమోసా పూతరేకులు ఇక్కడ చాలా ఫేమస్ అని. బెల్లం, డ్రై ఫ్రూట్స్, స్వచ్ఛమైన నెయ్యి వేసి చేస్తారు, చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. మనకి బయట ఎక్కడా దొరకని సమోసా పూతరేకులు ఇక్కడ చాలా చాలా ఫేమస్. టేస్ట్ కూడా అదిరిపోతుంది.
కస్టమర్లు ఎలా అడిగితే అలా
చిట్టి పూతరేకులు కూడా ఫస్ట్ స్టార్ట్ చేసింది వీళ్ళే. పూతరేకులు ఆర్డర్ అయితే ప్రతిరోజు ఉంటుంది. ఒక్కొక్కరు రోజుకొచ్చి పద్నాలుగు వందలు చుడతారంట. ఈ అమ్మాయి చూడండి అసలు ఎంత ఫాస్ట్గా చుట్టేస్తుందో. Shri Anjaneya Swagruha foods address details, phone number అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫోన్లో కూడా వీళ్ళు ఆర్డర్ తీసుకుంటారు. బస్కి అయితే బస్, కొరియర్ అయితే కొరియర్, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఈయన లక్ష్మి గారు అబ్బాయి, ఇక్కడ పనులన్నీ చూసుకుంటూ ఉంటారు. స్టార్టింగ్లో మీరు బూందీ మిషన్ చూశారు కదా, అలాంటి మిషన్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవేమో అప్పడాలు, అరిసెలు, పొంగడాలు చేయడానికి, జంతికలు, చక్కడాయలు, పువ్వులు చేయడానికి, ఇంకా పిండి కలపడానికి మిషన్స్ అన్నమాట. ఇంకా ఏమేమి మిషన్స్ ఉన్నాయో లక్ష్మి గారు చూపిస్తారు, పదండి.
కార్బుంది ఏదైనా ఉంటే ఇందులో వేసేసి మనం ఇంకా చేతులు పెట్టక్కర్లేకుండా మొత్తం ఉప్పు కారం మొత్తం ఖాళీ బూంది అన్ని వేసేస్తే ఇంకా మిషన్ ఇంకా తిరిగేస్తుందండి.
చేతులు పెట్టుకోండి కలిపేస్తారు.
ఇంక ఇలాగ లోపల ఇంకా అదే తిప్పేస్తుంది. ఇలా తొక్కులు కనుకలు ఇందులో వేసేసుకుంటాం, ఆడేస్తున్నాం.
అంటే ముక్క అయిపోతుంది చేత్తో కొట్టక్క లేకుండా.
ఇది బూందీ డ్రయర్ అన్నమాట. బూందీని మిషన్లో వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేసి బూందీ డ్రై అయిపోతుంది. అప్పుడు మనకి తినేటప్పుడు బూందీ ఆయిలీగా అనిపించదు.
ఆకుపొడి, కారపూస, మనారం కొమ్ములు దీంట్లో ప్లేట్లు అమర్చుకుని అక్కడ పొయ్యి పెట్టుకుని ఆర్డర్ ఉన్నప్పుడు అది అయిపోతుంది.
మ్యాక్స్ అన్నీ కూడా ఆర్డర్ మీదే వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం ఇలా ఫ్రంట్ టేబుల్ మీద పెడతారు. కొంతమంది విడిగా తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటారనమాట. ఈ సున్నుండలు సేమ్ మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయో అలానే చాలా టేస్టీగా ఉన్నాయి.
లోపల కొబ్బరి నుజ్జు, పైన కోవా. జంతికలని చిన్న పువ్వులని మిషన్ మీద వస్తాయండి. ఇప్పుడల్లోనే ఆకుపొడి కారపూస అయితే బాగా ఎక్కువ వేస్తాం, ఇందులో లైట్గా ఊరికే.
ఇక్కడ హాట్ ఐటెం కూడా చాలా బాగున్నాయి. అప్పడాలు, చెగోడీలు ఆయిల్ లాగినట్టు అస్సలు లేదనమాట. టేస్ట్ కూడా మనం ఇంట్లో ఎలా అయితే ఉంటాయో అలానే ఉన్నాయి. అరిసెలు కూడా చాలా బాగున్నాయి.
అంటే ఇది ఎక్స్ట్రా చేసాంలే, నిన్న ఆర్డర్ అయిపోయింది. మిగతా ఎక్స్ట్రా చేస్తే ఇంకెవరో ఒకరు వస్తారు కదా. నలభై కొంచెాల దాకా పడతాము. వేసవికాలం అయిపోతుందండి. అయిపోతే మళ్ళీ మధ్యలో కొంచెం అయిపోయినప్పుడు మళ్ళీ ఏమన్నా కొంచెం ముదురుకాయ అంటే ఏమన్నా షావుకారు తెస్తే మధ్య మధ్యలో రెండు సంవత్సరాలు పట్టేస్తాం. అంటే అందరూ కొంచెం బయటికి వెళ్ళి వాళ్ళు అందరూ వచ్చి పట్టుకెళ్తారు. మనం అంటే ఎవరికి చేసేది ఉండదు, ఇంకా అంతా ఆర్డర్ ప్రకారం వెళ్ళిపోతుంది. వచ్చిన వాళ్ళు కావాల్సిన ఏది ఇమ్మంటే అది ఇచ్చేయటం, ఇచ్చి పచ్చళ్ళు అండి చేసి ఉంటాయి. పచ్చళ్ళు అయితే రెడీగా ఉంటాయి కనుక ఇంకా మేము రెడీ చేసి ఉంచుకుంటాం. ఇంకా వాళ్ళు అడిగిన వెంటనే ఇచ్చేయటం. నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే ఆర్డర్ ప్రకారం ఇస్తాం. బయటికి బాగా పట్టుకెళ్తారండి. అమెరికా ఏంటి, దుబాయ్ ఏంటి, ఇవన్నీ కొంచెం ఇటు మనకి తిరిగి వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు తిరిగి వాళ్ళు అందరూ వాళ్ళు కావాల్సిన మట్టుకే తీసుకుంటారు.
ఇక్కడ వైట్ బోర్డ్ మీద డేట్ వేసి ఆర్డర్ రాసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక పది రోజుల వరకు అయితే వీళ్ళకి డేట్స్ అసలు ఖాళీ లేవు. పాలకొల్లు మహిళా సాధికార సదస్సులో సత్కరించినప్పుడు ఫోటో, అలాగే జడి లక్ష్మీనారాయణ గారు వంటి ఎంతో మంది ప్రముఖుల చేతుల మీదుగా లక్ష్మి గారు ఎన్నో సత్కారాలు, జ్ఞాపికలు అందుకున్నారు. కాకినాడ శ్రీపీఠం ఫోటో, అలాగే అరుణాచలం నుండి స్పెషల్గా ఫోటో గిఫ్ట్ చేశారు. శ్రీకృష్ణుడు కనిపిస్తున్నారు కదా, బేటీ ద్వారకా గుజరాత్ నుండి తెచ్చారు ఈ విగ్రహాన్ని. దీనికి వాడిన మెటీరియల్ అక్కడ బేటీ ద్వారకాలో తప్ప ఇంకెక్కడా దొరకదంట. ఇలా లక్ష్మి గారు మనతో చాలా విషయాలు పంచుకున్నారు. ఈ వయసులో ఇంత యాక్టివ్గా ఇన్ని పనులు చేస్తూ ఇంతమంది చేత పని చేస్తూ మెయింటైన్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాక ఇక మాకు కావాల్సిన పూతరేకులు ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకుని బయలుదేరిపోయాము. చించినాడ బ్రిడ్జ్ దగ్గర ఒక పది నిమిషాలు ఆగి ఇక్కడ నుంచి పాసర్లపూడి వెళ్ళాం. ఆ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. నేనైతే ఇక్కడ ఊరిని, స్వీట్స్ని చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. వీడియో చూస్తూ మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఆడవాళ్ళకు ఉపాధి కల్పిస్తూ మనకి స్వచ్ఛమైన సాంప్రదాయ పిండి వంటల్ని, పచ్చళ్ళని అందిస్తున్న లక్ష్మి గారిని మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.